ఇదిగోండి, ఇది కూడా గోధుమ రంగులో ఉంది ఈ షర్ట్ వచ్చేసి. ఈ కాలర్ పైన లేబుల్ చూసారు కదా, దీనికైతే బ్యాక్ సైడ్ అండి, ముందు వైపు చాలానే ఉంది, బాగానే ఉంది. బ్యాక్ సైడ్ మాత్రం ఈ విధంగా వచ్చేసిందండి, చూసారు కదా. దీన్ని కూడా మనం ఇందులో డిప్ చేద్దాం, ఎంతవరకు మనకి రిజల్ట్ వస్తుంది అనేది చూద్దాం. ఆ తర్వాత మీకు ఇక్కడ ఒక షర్ట్ చూపించాను, జేబు దగ్గర చాలా మట్టికి ఉందని, ఇది మాత్రం పోవడం లేదండి. దీన్ని మనం సపరేట్గా చేద్దాం. ఇదిగోండి, అన్నీ వెళ్ళిపోయాయి కానీ ఇది ఒక్కటి మాత్రమే వెళ్ళడం లేదు. ఇది కూడా హాఫ్ షర్ట్ అండి, ఇది ఫుల్ షర్ట్ కాదు. అన్నీ ఇది ఓకే, ఇది ఫుల్ షర్ట్ ఉంది. ఓకే, ఈ ఒక్క షర్ట్ మాత్రమే వెళ్ళడం లేదు. ఈ యొక్క షర్ట్ సంగతి మనము సపరేట్ వీడియో పెడతాను, దీనికి ఆ వీడియోలో చూడండి. లేదంటే ఇందులోనే పెడతాను, వీలుంటే ఇందులోనే వేస్తానండి. లేదంటే వీడియో పెద్దగా అవుతుందని చెప్పేసి ఇందులోనే వేస్తాను, చూడండి మీరు. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించాను కదా మీకు ఈ షర్ట్ అని చెప్పేసి. ఇంకా ఈ షర్ట్ మొత్తానికి ఏం ముంచలేదండి, ఇందులో డిప్ చేయలేదు, సగమే పెట్టేశాను ఆల్రెడీ. మనకి ఇక్కడ ఇదిగో ఓకే, మనకి ఆ కాస్త ఉంది, ఈ కాస్త కూడా మనం క్లీన్ చేద్దాం. 90% ఇది క్లీన్ అయిపోయింది, జస్ట్ ఒక 10% ఉంది. మనం బ్రషింగ్ చేసేటప్పటికి ఇది క్లీన్ అయిపోతుంది. ఇది కూడా ఇదిగోండి, మనకి ఈ షర్ట్ పైన మనం అన్ని 15 షర్ట్స్ పిండాము, కాకపోతే ఇది ఒక్కటి మాత్రం పోలేదండి. దీన్ని మళ్ళీ మనము వేరే కెమికల్ వేసి చేస్తా అని చెప్పాను కదా, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, కంపెనీ వచ్చేసి ఇదిగోండి టైలరింగ్ మాస్టర్, మాస్టర్ టైలర్. ఇదంతా రస్టేనండి. ఇది మనం ఇప్పుడు రస్ట్ కాబట్టి దీన్ని వేస్తే ఒక సెకండ్లో వెళ్ళిపోతుంది. చూడండి, నేను ఇక్కడ వేస్తే సెకండ్లో వెళ్ళిపోతుంది ఆల్రెడీ. ఇదిగోండి, ఇది రస్ట్ ఈజీగా వెళ్ళిపోతుంది. ఓకే, ఇది రస్ట్ అండి. మనం రస్ట్ స్టెయిన్ రిమూవర్ ఉపయోగించాము, ఒక సెకండ్లో వెళ్ళింది. మిగతాది ఇది కూడా మనం క్లీన్ చేద్దాం, అది సెకండ్లలో ఇది కూడా క్లీన్ చేద్దాం. దీనికి నేను రెండు వాడతానండి. దీనికి ఒక పౌడర్ వాడుతున్నా, ఆ పౌడరు ప్లస్ మన రస్ట్ ఇవి రెండు కలిస్తే మనకు రియాక్షన్ ఏ విధంగా ఉంటుంది, ఎలా పోతుంది అనేది చూడండి. ఇదిగోండి, జేబు దగ్గర ఎంతగా ఉందో, చాలా మట్టుకు ఉంది. నేను హైపోలో వేశాను, అన్ని బట్టలతో పాటే వేశాను, కానీ ఇది ఒక్కటి మాత్రమే మొండికేసిందండి, అస్సలు వెళ్ళడం లేదు. మనం దీనికి ఇప్పుడు ఒక పౌడర్, ఆల్రెడీ ఈ పౌడర్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ పౌడర్ చూడండి, ఈ పౌడర్ కూడా ఇలా టచ్ చేస్తున్నాను. ఇలా టచ్ చేసేసి నేను రస్ట్ స్టెయిన్ రిమూవర్ వేసేస్తున్నాను. మనకి ఎక్కడైతే చాలా రెడ్గా అయిపోతుందండి, ఇంకొక్కటే సెకండ్ వెళ్ళిపోతుంది. మీ జేబు ప్రాంతాన్ని చూడండి ముఖ్యంగా. ఇదిగోండి, ఇక్కడ కూడా వేసాను, ఎంత కూడా ఈజీగా. ఇలా మీకు ఎవరికైనా వస్తే కొన్ని కొన్ని అనుకోకుండా మనం వేసిన కెమికల్స్ ఏవి కూడా పనిచేయవండి. అలాంటి సందర్భాలలో మనకు ఇది ఉపయోగపడుతుంది. ఓకే, నేను ఇప్పుడు ఒక 5 మినిట్, ఒక 10 సెకండ్స్ టైం ఇస్తానండి. 10 సెకండ్స్ తర్వాత నార్మల్, ఇదిగోండి నార్మల్ వాటర్. నేను నార్మల్ వాటర్ ఇప్పుడు ఈ మీద చల్లేస్తాను. అయిపోయిందండి, వెళ్ళిపోయింది.
ఎంతవరకు వెళ్ళేదో అనేది మనం చూద్దాం. ఓకే, జేబు చూపెట్టి మేడం. అదిగోండి, జేబు దగ్గర ఏ విధంగా వెళ్ళింది చూసారు కదా. ఒకటే సెకండ్లో మనకి ఇక్కడ వెళ్ళిపోయాయి. జస్ట్ సింపుల్, ఏం లేదండి, చిన్న పని. కెమికల్ సరిగ్గా ఉందనుకోండి, మన మరకలు అనేవి 100% క్లీన్ అయిపోతాయి. అది ఏ కెమికల్ ఎప్పుడు వేయాలి అనేది మనకు కాస్త తెలిసి ఉండాలి. అప్పుడైతే డ్రై క్లీనింగ్ చేసే వాళ్ళైతే ఇబ్బందులు పడరండి. ఇలా షర్ట్ మొత్తానికి ఉంది చూడండి, ఇదిగోండి, ఇలా షర్ట్ మొత్తానికి ఉంది. దీన్ని కూడా టోటల్ క్లీన్ చేస్తాను నేను. ఇది బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. Just simple. దీనికి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటారు, అయ్యో మాకు పోవడం లేదండి, మీరేమో పోగొట్టుతున్నారు, మాకేమో వెళ్ళడం లేదు అని అంటుంటారు. ఏం లేదండి, ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. 100% క్లీన్ అయిపోతుంది. ఆల్రెడీ వాటర్ కొట్టేస్తున్నా. 1 2 3 4 5. ఓకే, ఓకేనండి. ఇప్పుడు నేను దీన్ని నార్మల్ వాషింగ్ చేసి మనం optical brightener, white blue starch కూడా పెట్టేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి మాస్టర్, చూసారు కదా.